Hello, good morning. This is DSR with morning news. ముందుగా వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. వారంలో 3 సార్లు ఫుడ్ పాయిజనా? అధికారులు నిద్రపోతున్నారా? High court serious. Maganur హైస్కూల్లో food పాయిజన్పై report ఇవ్వండి, విద్యార్థుల ప్రాణాలు పోయేదాకా స్పందించరా అని ఫైర్. తమకు అధికారం ఇస్తే డీఈఓను సస్పెండ్ చేస్తామని కామెంట్. విచారణ వచ్చే నెల 2కు వాయిదా. సరోగసి ఒప్పందం ప్రాణం తీసింది. ఒడిశా మహిళతో 10 లక్షలకు డీల్ కుదుర్చుకున్న హైదరాబాద్ వాసి. తమ ఇంట్లోనే నిర్బంధించి వేధింపులు. సరోగసి ఇష్టం లేక పారిపోయేందుకు బాధితురాలి ప్రయత్నం. 9వ అంతస్తు నుంచి కింద పడి మృతి. గ్రూపులు కట్టొద్దు. రాష్ట్ర బీజేపీ ఎంపీలకు, ఎమ్మెల్యేలకు ప్రధాని మోదీ స్ట్రాంగ్ వార్నింగ్. అధికారంలోకి రాకపోవడానికి గ్రూపులే కారణమని ఫైర్. ఇకనైనా ఒకరిపై ఒకరు కుట్రలు చేయడం, గోతులు తవ్వుకోవడం ఆపాలని హెచ్చరిక. 30 నిమిషాల మీటింగ్లో 20 నిమిషాల క్లాస్. బుధవారం ఢిల్లీలో రాష్ట్ర బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో సమావేశమైన ప్రధాని మోదీ. తెలంగాణ ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారు. తెలంగాణ బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలతో చాలా మంచి సమావేశం జరిగింది. రాష్ట్రంలో మా పార్టీ వేగంగా విస్తరిస్తుంది. తెలంగాణ ప్రజలు ఇప్పటికే కాంగ్రెస్తో విసిగిపోయారు. అంతేకాకుండా గత బీఆర్ఎస్ దుష్టపాలన జ్ఞాపకాలను ఇప్పటికీ వెంటాడుతున్నాయి. ఇప్పుడు జనమంతా ఎంతో ఆశగా బీజేపీ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రజా వ్యతిరేక విధానాలపై బీజేపీ ఎప్పుడు పోరాడుతూనే ఉంటుంది. అభివృద్ధి జెండాను ప్రజలకు వివరిస్తూనే ఉంటుంది. ట్విట్టర్లో ప్రధాని మోదీ. మోదీ అమిత్ షాదే తుది నిర్ణయం. సీఎం ఎంపిక విషయంలో ప్రధాని మోదీ, అమిత్ షాదే తుది నిర్ణయమని శివసేన చీఫ్ ఏక్నాథ్ షిండే చెప్పారు. సీఎం ఎంపిక విషయంలో బీజేపీ హైకమాండ్కు తన పూర్తి మద్దతు ఉంటుందని, ఈ విషయంలో తాను ఎలాంటి అడ్డంకులు సృష్టించబోనన్నారు. రాష్ట్రంలో పెరుగుతున్న డ్రగ్స్, గంజాయి బాధితులు. రాష్ట్రంలో డ్రగ్స్, గంజాయి బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుందని టీజీ న్యాబ్ డైరెక్టర్ సందీప్ శాండిల్య ఆందోళన వ్యక్తం చేశారు. డ్రగ్స్ ఇంజెక్షన్స్ వినియోగించడంలో హైదరాబాద్ దేశంలో 5వ స్థానంలో ఉందని తెలిపారు. తమిళనాడులో భారీ వర్షం. తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తిరువారూరు, చిత్తూరు, రైపుండి, ముత్తుపేటై, వెల్దుత్తూరై, వేదారణ్యంలో దాని పరిసరాల ప్రాంతాల్లోని వేల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. లోతట్టు ప్రాంతంలో నీరు నిలిచిపోయింది. పలు ప్రాంతాల్లో స్కూళ్లకు, కాలేజీలకు సెలవులు ప్రకటించారు. దివాలాపూర్లో హైటెన్షన్ ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దంటూ రెండో రోజు రైతుల నిరసన. పోలీసులపైకి రాళ్లు విసిరే ప్రయత్నం. రోడ్డుపైనే వంట వార్పు, సామూహిక భోజనాలతో ఆందోళన. ఫ్యాక్టరీలో పనులు నిలిపివేస్తామన్న కలెక్టర్ తాత్కాలికంగా నిరసన విరమిస్తున్నాం రైతులు. రాస్తారోకా చేస్తున్న గ్రామస్తులు.
గురుకులాలు, పాఠశాలల్లో ఫుడ్ క్వాలిటీపై స్పెషల్ డ్రైవ్. వరుస ఫుడ్ పాయిజన్ ఘటనల నేపథ్యంలో సర్కార్ నిర్ణయం. రెగ్యులర్ మానిటరింగ్ కోసం కలెక్టర్ల ఆధ్వర్యంలో ప్రత్యేక కమిటీలు. స్కూలు, గురుకులాల వారీగా స్టూడెంట్ల, టీచర్లతోనూ ఏర్పాటు. ఏ పూట కాపూట కూరగాయలు, ఫుడ్ ఐటమ్ క్వాలిటీ చెకింగ్, ఎప్పటికప్పుడు ఫోటోలు తీసి ఆన్లైన్లో అప్డేట్ చేయించే ఏర్పాట్లు. భూసేకరణకు కొత్త విధానం, మార్కెట్ రేట్ తగ్గట్టు పరిహారం ఇచ్చేలా ప్రతిపాదనలు. భూసేకరణ చట్టాన్ని సవరించే యోచనలో రాష్ట్ర సర్కార్. రైతులకు న్యాయం చేసే దిశగా మార్పులు చేయాలని నిర్ణయం. ఇప్పటికే అనుకున్న పనులకు 50,000 ఎకరాలు అవసరం. బీఆర్ఎస్ హయాం నుంచి సజావుగా సాగని భూసేకరణ. రాష్ట్రం గజగజ, భారీగా పడిపోతున్న టెంపరేచర్లు. 4 జిల్లాలో 10 డిగ్రీలలోపే నమోదు. బుధవారం ఉదయం ఆదిలాబాద్ జిల్లాలో నేషనల్ హైవేపై కమ్ముకున్న పొగమంచు. సన్నోడ్ల రేట్లు పైపైకి. సర్కార్ బోనస్తో ధర పెంచుతున్న వ్యాపారులు, మిల్లర్లు. 2800 నుంచి 3000 రేటుతో కొనుగోలు. బియ్యం ఎగుమతులపై కేంద్రం నిషేధం ఎత్తివేతతో భారీ డిమాండ్. 10 రోజుల్లో మారిన సీన్. రైతుల వద్దకే వచ్చి కొంటున్న వ్యాపారులు. ఆర్ఎన్ఆర్ క్వింటాల్కు 3100, జై శ్రీరామ్కు 3000. ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ అత్యల్పంగా 7.9 డిగ్రీలు, 29 జిల్లాల్లో 14 డిగ్రీల్లోపే టెంపరేచర్లు. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ. మరికొద్ది రోజులు ఇదే పరిస్థితి ఉండే ఛాన్స్. కేటీఆర్ విచారణపై రాజ్భవన్ సైలెన్స్. ఫార్ములా ఈ రేస్ కేసులో నెల గడుస్తున్న file pending. ACB prosecution governor అనుమతి కోరిన ప్రభుత్వం. సీఎం కామెంట్స్తో మరోసారి చర్చ. పర్మిషన్ రాకున్నా కస్టడీలోకి తీసుకొని విచారించే యోచనలో సర్కార్. రైతు భరోసా సున్నా, రుణమాఫీ అరసున్నా. 20,000 కోట్ల రైతు భరోసాను ప్రభుత్వం ఎగ్గొట్టింది కేటీఆర్. రైతులు ఆగమవుతున్న మంత్రి వర్గ ఉపసంఘంలో చలనం లేదు. అసలు ఇస్తారో ఇయ్యరో అని రైతులు ఆందోళన చెందుతున్నారు. పింఛన్ల కోసం వృద్ధులు రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడిందని కామెంట్. ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. రిజర్వేషన్ల కోసం హిందువునంటే అనుమతించం, ఇది రాజ్యాంగాన్ని మోసం చేయడమే, రిజర్వేషన్ల స్ఫూర్తికే విరుద్ధం. సుప్రీంకోర్టు కీలక తీర్పు. ఎస్సీ ధృవపత్రం కోసం క్రైస్తవ పిటిషనర్ దాఖలు చేసిన వ్యాజ్యం కొట్టివేత.
పిల్లల ప్రాణాలు పోతే తప్ప స్పందించరా? మాగనూరు పాఠశాలలో మధ్యాహ్న భోజనం కలుషితంపై హైకోర్టు ఆగ్రహం. అధికారులు నిద్రపోతున్నారా అంటూ నిలదీత. విద్యార్థులు అస్వస్థతకు గురైతే తక్షణం చర్యలు చేపట్టారని మండిపాటు. పూర్తిస్థాయి నివేదికను సమర్పించాలని ప్రభుత్వానికి ఆదేశం. అధికారుల్లో మానవత్వం కరువైంది. అధికారులకు పిల్లలు లేరా? ఇలాంటి సంఘటనలపై ఇలాగే స్పందిస్తారా? కలుషిత ఆహారం పెట్టడమే కాక విద్యార్థులు అస్వస్థతకు గురైతే తక్షణం చర్యలు చేపట్టరా? అధికారుల్లో కనీస మానవత్వం కరువైంది. నిర్లిప్తత, నిర్లక్ష్యం ఎక్కువైంది. మమ్మల్ని నిర్ణయం తీసుకోమని చెబితే జిల్లా అధికారిని సస్పెండ్ చేస్తాం. హైకోర్టు. మధ్యాహ్న భోజన తనిఖీకి జిల్లా స్థాయి టాస్క్ ఫోర్సులు. ఫుడ్ పాయిజన్ సంఘటనల నేపథ్యంలో సర్కార్ నిర్ణయం. ఇకపై రోజు కమిటీ సభ్యులు తిన్నాక విద్యార్థులకు భోజనం. పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నర్సిరెడ్డి మాగనూరు ఉన్నత పాఠశాల సందర్శన. లెబనాన్లో శాంతి చీకలు. హెజ్బుల్లాతో అమల్లోకి వచ్చిన కాల్పుల విరమణ ఒప్పందం. దాడులు ఆపేసిన ఇజ్రాయెల్. బీరూట్ సహా ప్రాంతాల్లో ప్రజల సంబరాలు. కాల్పుల విరమణ అనంతరం లెబనాన్లో టైర్ నగరంలో మహిళల సంబరం. తెలంగాణ ప్రజలు భాజపా వైపు. భరోసాతో బెంబలెత్తిపోయారు, కాంగ్రెస్తో విసుగెత్తిపోయారు. పార్టీ రాష్ట్ర ప్రజా ప్రతినిధులతో భేటీ అనంతరం ఎక్స్లో ప్రధాని మోదీ. భరోసాయంలో కాజేసిన భూములపై దర్యాప్తు జరిపిస్తాం. ధరణిని అడ్డుపెట్టుకుని లక్షల ఎకరాలు ఎసైన్ భూములు దారదత్తం. రైతు భరోసా విధి విధానాలపై కసరత్తు కొనసాగుతుంది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. విలేకరులతో మాట్లాడుతున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పక్కన మహేష్ కుమార్ గౌడ్. దివాలాపూర్లో ఇథనాల్ పరిశ్రమ రద్దు. ప్రజల ఆందోళనలతో ప్రభుత్వం నిర్ణయం. అంతకుముందు గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత. పోలీసులపై రాళ్లు రువ్విన నిరసనకారులు. కలెక్టర్, ఎస్పీల చర్చలతో శాంతించిన స్థానికులు. రద్దు విషయమై గ్రామస్తులను మంత్రి సీతక్కతో ఫోన్లో మాట్లాడిస్తున్న ఎస్పీ జానకి షర్మిల. వార్తా పేపర్లో ముఖ్యాంశాలు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లోనే ఉన్నారు. కాంగ్రెస్ నేతల మధ్య ఎలాంటి విభేదాలు లేవు. రైతు భరోసా విధి విధానాలపై త్వరలో స్పష్టత. కలెక్టర్పై అడ్డగోలుగా మాట్లాడుతున్న కేటీఆర్, మీడియాతో డిప్యూటీ సీఎం భట్టి చిట్చాట్. పిల్లలు చనిపోతేనే స్పందిస్తారా? అధికారులు నిద్రపోతున్నారా? మాగనూరు ఫుడ్ పాయిజన్ ఘటనపై హైకోర్టు సీరియస్. విచారణ సోమవారానికి వాయిదా.
జార్ఖండ్ సీఎంగా నేడు హేమంత్ ప్రమాణం. రానున్న రాహుల్, మమతా, తేజస్వి యాదవ్. బీజేపీ నుంచి మహా సీఎం, మళ్లీ ఇద్దరు డిప్యూటీలు. నేడు ఎన్డీఏ కీలక భేటీ. నేటి నుంచి రైతు పండుగ, 3 రోజులు విజయోత్సవాలు. రైతులకు అవగాహన పెంచే వేడుకలు. 25 విభాగాల ఆధ్వర్యంలో 150 స్టాళ్లు ఏర్పాటు. చిన్నారులను కాటేస్తున్న ఫుడ్ పాయిజన్, 21 రోజులు చికిత్స పొందుతూ మరణించిన శైలజ, నలుగురు విద్యార్థులు మృతి, 1000 మందికి పైగా ఆసుపత్రి పాలు. సస్పెన్షన్లు, బదిలీలతో సరిపెడుతున్న సర్కార్. మొన్న వాకిండి, నిన్న మాగనూరు తర్వాత దివాలాపూర్ ఇథనాల్ పరిశ్రమలో పనులు నిలిపివేయండి ఆదేశించిన సర్కార్, ఆందోళన విరమించిన రైతులు. 30 నుంచి 7 వరకు బీఆర్ఎస్ గురుకుల బాట. ఫుడ్ పాయిజన్తో 11 నెలల్లో 48 మంది విద్యార్థులు మృతి. కేటీఆర్. చెరువులపై మాదే పర్యవేక్షణ స్పష్టం చేసిన హైకోర్టు. మూసీపై ముందుకు ప్రక్షాళన కార్యాచరణపై ప్రభుత్వం కసరత్తు. హైకోర్టు తీర్పు నేపథ్యంలో జల వనరుల సంరక్షణకు చర్యలు. నిర్ణీత కాలంలో అక్రమాల తొలగింపు. గురుకుల విద్యార్థి ఆత్మహత్య, హాస్టల్ గదిలో ఫ్యానుకు దుప్పటితో ఉరి. విమానాలకు 994 బూటకపు బెదిరింపు కాల్స్. ప్రధాని అభిష్టం మేరకే నడుచుకుంటా షిండే. ఇజ్రాయెల్ హెజ్బుల్లా కాల్పుల విరమణకు మద్దతు.